ఈరోజు చప్పట్లు వినపడతలేవు.
కొండా దంపతి నాయకత్వం, కొండా దంపతి నాయకత్వం.
కొంచెం వెనక్కి రమ్మా, మీరు కూడా. వెనక అన్న, వెనక ఒక్క నిమిషం ఆగు.
మళ్ళీ వచ్చినావా అన్న?
వెనక బా అమ్మా నువ్వు. తర్వాత పట్టుకో, వెనక బా.
ఓ అన్నా శ్యామన్నా
నువ్వు పట్టుకోకు, నువ్వేం పట్టుకోకు, నేను ఉన్నాయా?
వత్తలేవు రే ప్రవీణు.
నువ్వు లేట్ చేస్తావు, ఇంకా అయ్యేది కానీ ఏమో కొంచెం రాగానే నిన్ను రాసి
గారు
అందరు ఉండండి, ఉండండి అందరు. డి గారు మీ వెనక అందరు ఉంటారు.
మరి ఈ కార్యక్రమాన్ని
పక్కన మేడం, పక్కన.
మల్లిక అనే ఆమె ఇంట్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. నిన్ననే మన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మంత్రులందరము కూడా హైదరాబాద్లో లాంచ్ చేయడం జరిగింది. కానీ మరి ఇంటి దగ్గరకు వచ్చి పబ్లిక్లో లాంచ్ చేయాలనేటువంటి లక్ష్యంతో అందరు మంత్రులు కూడా ఆయా జిల్లాల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి పేదవాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి వాళ్ళకి మీకు ఉచితంగా 200 యూనిట్ల కరెంటు ఈ నెల నుంచి ప్రభుత్వం ఇవ్వబోతుంది అనేటువంటి భరోసా ఇవ్వడానికి ఈరోజు ఈ ఉచిత కరెంటు గృహలక్ష్మి పేరిట, గృహజ్యోతి పేరిట ఈరోజు ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా గృహలక్ష్మి అనే కార్యక్రమాన్ని కూడా నిన్న ప్రారంభించడం జరిగింది. గృహలక్ష్మిలో భాగంగా గతంలో 1200 ఉన్న సిలిండరు ఇక నుంచి 500 రూపాయలకు మాత్రం ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.